సో మీరు అన్నారు నేను ఇప్పుడు యాక్టింగ్ ఒక 4 మంత్స్ నేర్చుకున్న యాక్టింగ్ క్లాస్కి వెళ్ళాను అనేసి.
యాహ్!
సో మీ రూమ్లో ఉండి యాక్టింగ్ నేర్చుకునేటప్పుడు సమ్ డైలాగ్స్ అయితే మనం ప్రాక్టీస్ చేస్తాం. ఫర్ the first dialogue ఏది తీసుకుని యాక్టింగ్ చేయడం స్టార్ట్ చేశారు?
ఫస్ట్ డైలాగ్ నేను హైదరాబాద్‌లో చేసింది అంటే, నేను ఓన్‌గా రాసుకున్నదే అండి. Because అప్పటికి నేను రైటర్, డైరెక్టర్‌ని కదా!
okay.
సో, నేను అప్పుడేదో రాసా. ఒక ఫ్యాక్షన్, ఒక ఊర్లో 2 ఫ్యాక్షన్ ఉంటాయన్నమాట. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. అన్నదమ్ములే, బట్ అది పిన్ని వాళ్ళ కొడుకు. వాళ్ళు మమ్మల్ని మోసం చేయడానికి ఏదో చేస్తుంటారన్నమాట. మా నాన్నని కూడా వాళ్ళు చంపేస్తారన్నమాట ఎప్పుడో దానికి నేను ఒక పెద్ద యాంగ్రీ సీన్ రాసానన్నమాట.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఆ వీడియో ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. అంటే నరుకుతారా అద్దిరా మా ఫ్యామిలీ, నువ్వెంతరా అదేదో ఉంటది డైలాగ్. నాకు అప్పుడు ఒక 10 to 12 lines ఉంటది.
ఓకే.
ఆ డైలాగ్ ఆడిషన్ చేసి నేను పంపించా అన్నపూర్ణ స్టూడియోస్‌కి. చెప్పాను కదా! ఒక ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ నాకు ఓకే అయింది లీడ్‌గా అని చెప్పేసి.
అవునవును.
ఆ డైరెక్టర్ అది చూసే సెలెక్ట్ చేశాడన్నమాట.
ఓకే.
ఇండస్ట్రీకి రాకముందు అందరిలానే ఫస్ట్ యాక్టింగ్‌లోకి వద్దామని ఒక ప్యాషన్ ఉంటది కదా! అప్పుడు మనకు రైటింగ్, డైరెక్షన్ రాదు.
హ్మ్.
సో, అప్పుడు మనం ఏదో సినిమాలో డైలాగ్ తీసుకొనే చేస్తాం.
హ్మ్.
చిరంజీవి గారిదో ఎవరిదో ఒకటి తీసుకొని చేస్తాం. ట్రై చేస్తాం. మనకు ఏంటి మన స్టేటస్ ఏంటని చెప్పేసి. అవి జరుగుతున్నాయి. బట్ రైటింగ్, డైరెక్షన్ నేర్చుకున్నాక నేనే ఓన్‌గా రాయడం. ఏదైనా ఆడిషన్‌కెళ్ళినా సరే నేను ఓన్‌గా రాసుకొనే వెళ్తానన్నమాట. ఏ సినిమాలోది నేను చెప్పను.
ఓకే.
యాస్ I said, నేను టిక్‌టాక్, ఇన్‌స్టాగ్రామ్ ఎప్పుడు చేయలేదు. ఒక సినిమా డైలాగు, ఒక పాట ఏదో లిప్ సింక్ చేయడం లాంటివి చేయలేదన్నమాట నేను. I don't want to do that because I want to be a writer, director, actor on a big screen. So, అది నేను నేర్చుకున్నాను కాబట్టి నేనే రాసుకుంటాను. అంత వెరీ సింపుల్. అంతెందుకు, నేను ఇవాళ మార్నింగ్ ఒక రీల్ పెట్టా ఇన్‌స్టాగ్రామ్‌లో.
హ్మ్.
మీకుంటది చూడండి.
హ్మ్. హ్మ్.
మొన్న మీకొకటి చెప్పాను. ఒక ఏంటంటే మొన్న 4 డేస్ బ్యాక్ ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రీల్ పెట్టాను. ఏంటంటే నా రూమ్‌లో ఇన్ని స్క్రిప్ట్స్ ఉన్నాయి. ఏదో ఒక స్క్రిప్ట్ తీసి మీకు ఒక సీన్ చదువుతా అని చెప్పేసి ఒక సీన్ చదివి ఒక వీడియో పెట్టా.
హ్మ్.
అది విని చాలా మంది అన్న నాకు స్క్రిప్ట్ ఇవ్వనా, నాకు స్క్రిప్ట్ ఇవ్వనా అని నాకు మెసేజ్ చేశారనమాట. సో, వాళ్ళ కోసం నిన్న నైట్ ఒక 10:00 ఒక 5 మినిట్స్‌లో ఒక కామెడీ స్టోరీ రాశాను అనమాట.
హ్మ్. హ్మ్.
Short story.
హ్మ్.
అది మళ్ళీ ఇవాళ మార్నింగ్ నెరేట్ చేస్తూ ఒక రీల్ లాగా పెట్టాను అనమాట. దానికి కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
సో, నేను ఎప్పుడు పడితే అప్పుడు ఇలా రాసేయగలను. Because I learn writing కదా!
హ్మ్. హ్మ్.
సో, అదనమాట.
హ్మ్.
సో, ఆడిషన్స్‌కైనా మన దానికోసమైనా అంతెందుకండి, నేను 1000 రీల్స్ పెట్టానని చెప్పాను.
హ్మ్.
నా ప్రమోషన్ 17 సిటీస్ తిరిగి. ఆ ప్రతి రీల్ ఊరికే పెట్టినట్టు అనిపిస్తది మీకు. తిరిగింది, మాట్లాడింది పెట్టాడురా అనిపిస్తది. నో. బట్ దానిలో చాలా ఎడిటింగ్ ఉంటుంది.
హ్మ్.
మ్యూజిక్ ఎక్కడ పెట్టాలి, వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలి, ఏది కట్ చేయాలి, ఏది పెట్టాలి.
అవునవును.
It's a story telling.
హ్మ్. హ్మ్.
అందుకనే చెప్పేసి ఇంత వైరల్ అయిందనమాట ఆ రీల్స్ అన్ని. ఊరికే పెట్టేసాను అనుకోండి, బోర్ కొడుతుంది చూసే వాళ్ళకి. అరే ఏంట్రా బాబు వీడు అన్నీ ఒకేలా మాట్లాడుతున్నాడు అని చెప్పి.
<chuckles> హ్మ్. హ్మ్.
So since I'm story teller also అవి వర్కౌట్ అయింది. ఆ ప్రమోషన్ ఐడియా కూడా వర్కౌట్ అయింది.
హ్మ్.
లేకపోతే ఒక 100 పెట్టేసరికి బోర్ కొట్టేస్తుంది అందరికి.
హ్మ్.
ఎన్ని ఎన్ని పెడతావురా బాబు అనుకుంటా. 1000 పెట్టే వరకు తీసుకొచ్చానంటే అర్థం చేసుకోండి.
Yeah! That is the thing.
మీరు కాలేజెస్‌లో గూడా మీ యొక్క ట్రైలర్ ఏదైతే ఉందో అది ప్రమోషన్ చేయడం జరిగింది.
అవునవును.
సో, అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా పర్సనల్‌గా వచ్చి మీకు చెప్పడం గాని ఎలా ఉంది? ఏంటి అనేది జరిగిందా?
ఆ! అక్కడ హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది కాలేజ్‌లలో. అంటే నేను ఏ కాలేజ్‌లో ట్రైలర్ స్క్రీన్ చేసినా సరే, ఆ ట్రైలర్ ఎండ్ అయ్యే షాట్ ఉంటుంది కదా!
హ్మ్.
నేను తెలుగు సినిమా హీరో అవుతానని గుద్దుతాను కదా!
అవునవును.
బ్రేక్ అవుతది.
అవును.
అప్పుడు ఇంక అందరూ అరవడమే అన్నమాట.
హ్మ్.
ఊ అని చెప్పేసి. అది చాలా హ్యూజ్ రెస్పాన్స్.
హ్మ్.
మొన్న అరోరాస్ పీజీ కాలేజ్‌కెళ్ళాను. లిటిల్ ఫ్లవర్ డిగ్రీ కాలేజ్‌లో చెప్పాను. విజ్ఞాన్ కాలేజ్‌లో చెప్పాను గుంటూరులో పెద్ద కాలేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో 5000 స్టూడెంట్స్ ఉన్నారన్నమాట. ట్రైలర్ స్క్రీన్ అయిపోయినాక అరుపులే అరుపులు. నిన్న మొన్న అరోరాస్ పీజీ కాలేజ్ వాళ్ళు వన్స్ మోర్, వన్స్ మోర్ అన్నారు. అప్పుడు అదేంటంటే టైం లేదు.
ఓకే. హ్మ్.
సో, వాళ్ళు కుదరదండి వన్స్ మోర్ అంటే సరే అని చెప్పేసి క్లోజ్ చేశారు స్పీచ్‌తోని. రెస్పాన్స్ మాత్రం హ్యూజ్ అన్నమాట. ఏ స్టూడెంట్ ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజెస్ అయితే లెక్కే లేదు అసలు.
హ్మ్.
అన్న ఒకతను 100 టైమ్స్ చూసాడంట ట్రైలర్.
హ్మ్.
ఒకతను 150 టైమ్స్ చూసాడంట ట్రైలర్.
<chuckles> ఓకే.
మీరు కామెంట్స్ చూడండి యూట్యూబ్‌లో కింద కామెంట్స్ ఉంటాయి కదా! ట్రైలర్ కింద.
హ్మ్. హ్మ్.
ఒకడు 120 టైమ్స్ చూసా అని చెప్తారు. అన్న నేను 6th time చూస్తున్నా ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయలేదని చెప్తారు.
హ్మ్.
So, that is the USP. 6 minutes trailer అయినా సరే మీరు ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయరు.
హ్మ్.
మామూలుగా 2 మినిట్స్, 3 మినిట్స్ ట్రైలర్‌కి మనం 2, 3 టైమ్స్ స్కిప్ చేస్తాం. బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది.
హ్మ్.
6 మినిట్స్ మీరు స్కిప్ చేయలేదంటే understand the story telling skills. అది.
Okay. So, మీరు ఒక మిడిల్ క్లాస్ పట్టుకొని ఒక లైన్ పట్టుకొని స్టోరీ రాసానని చెప్పేసని అంటున్నారు.
అవునవునవును.
బట్ అలా మిడిల్ క్లాస్‌వి చాలానే వచ్చాయి గదా! దీంట్లోనే యూనిక్‌గా ఏముందంటే మీరు కొత్తగా అనేసని అంటున్నారు.
అంతగా ఏమొచ్చాయండి మిడిల్ క్లాస్‌వి వచ్చాయి. మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ గురించి వచ్చాయి.
హ్మ్.
బట్ మిడిల్ క్లాస్ వాడు ఏ సపోర్ట్ లేకుండా తన మైండ్ యూజ్ చేసుకొని ఇంత పెద్ద గోల్ సాధించడం రాలేదు.
హ్మ్. హ్మ్.
మీకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో వచ్చాయంటాయి. వాళ్ళ వాళ్ళ లైఫ్, వాళ్ళ స్ట్రగుల్స్, ఆ ఏడుపులు అవి ఇవి వచ్చి ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అది కాదు కదా మిడిల్ క్లాస్ లైఫ్ అంటే. ఎప్పుడు అవే ఏడుపులు ఉంటాయా మిడిల్ క్లాస్‌లో? మనం కూడా ఎదగాలి కదా!
హ్మ్. హ్మ్.
ఎదగాలంటే మనకు ఒక గోల్ ఉండాలి కదా!
హ్మ్.
సో, ఈ సినిమా చూసాక ప్రతి మిడిల్ క్లాస్ వాడు ఒకటే అనుకోవాలన్నమాట.
అంటే ఇప్పుడు 'రఘువరన్ బీటెక్' గూడా అంతే గదండీ మరి.
'రఘువరన్ బీటెక్‌లో' it's not about
ఆయన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వాడు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాడు. వాడు ఏదైతే ప్రొఫెషన్ అనుకుంటాడో ఆ మూవీలో అదే చూస్తాడు. లాస్ట్‌కి అదే సక్సెస్ అవుతాడు.
సీ, నాకు 'రఘువరన్ బీటెక్' చూసినప్పుడు ఏంటంటే, మొత్తం సినిమా అయిపోయాక ఇప్పుడు నేను గుర్తు తెచ్చుకుంటే నాకు అమ్మ సెంటిమెంట్ గుర్తొస్తది.
హ్మ్.
లవ్ స్టోరీ గుర్తొస్తది.
హ్మ్.
కామెడీ గుర్తొస్తది. ఇంకా వాళ్ళ తమ్ముడిది, వాళ్ళ నాన్న మధ్యలో కెమిస్ట్రీ అవి గుర్తొస్తాయన్నమాట.
హ్మ్.
అంతేగాని వాడు సాధించాడని మాత్రం నాకు గుర్తురాదు.
ఓకే.
డైరెక్టర్ ఏ ఇంటెన్షన్‌తోని సినిమా తీసాడన్నది పాయింట్. ఆ 'రఘువరన్ బీటెక్‌లో' ఒక మిడిల్ క్లాస్ వాడు ఏం సాధించాడు?
హ్మ్.
మేబీ అదే ఇంటెన్షన్ తీస్తే అది రాంగ్‌గా నాకొచ్చింది. ప్రతి ఆడియన్స్‌కి అదే వచ్చింది.
హ్మ్. హ్మ్.
మనం ఏం ఎంజాయ్ చేస్తామండి 'రఘువరన్ బీటెక్‌లలో'? అమ్మ సెంటిమెంట్ ఎంజాయ్ చేస్తాం. అమ్మ చనిపోయే సీన్ వాడు లవర్ తోటి తిరగడము, సాంగ్స్ ఎంజాయ్ చేస్తాం.
హ్మ్.
కామెడీ కామెడీ సీన్స్ చేస్తాం.
హ్మ్.
సో, నా సినిమాలో ఏంటంటే that is not the intention. ఈ మధ్యలో మధ్యలో జరిగేటివి ఇవి కాదనమాట. ఒక మిడిల్ క్లాస్ వాడు ఏ సపోర్ట్ లేకుండా తన మైండ్‌ని నమ్ముకొని అనుకున్న గోల్ వైపు వెళ్తే ఏం సాధిస్తాడు?
హ్మ్.
నేను ట్రైలర్ ఫస్ట్ డైలాగ్ అదే చెప్పా. లాస్ట్ డైలాగ్ అదే చెప్పాను. సినిమా అదే ఉంటుందన్నమాట. ఫోకస్ is that.
హ్మ్.
మిగతా వాటికి డీవియేట్ అవ్వదన్నమాట. ఈ కమర్షియల్ ఆస్పెక్ట్స్ కోసం సాంగ్స్ అని అదని ఇదని.
ఓకే.
సో, నా గోల్ ఏంటి అంటే ప్రపంచంలో ఉన్న తెలుగు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా! అందులో ఎవడో ఒకడు ఉంటాడు. కొడుకో, కూతురో ఎవరో ఒకరు ఉంటారనమాట. వాళ్ళు ఈ సినిమా చూసాక వాళ్ళ మనసులో ఒకటి కలగాలి. అరే! మనం కూడా రిచ్ ఫ్యామిలీకెళ్ళిపోదాం. మనం కష్టపడితే అవుతాం. super raja అన్న అయ్యాడు కదా! ఏమి లేని స్టేజ్ నుంచి అక్కడికొచ్చాడు కదా! మనం కూడా అవ్వచ్చు. సో, మనం జస్ట్ కష్టపడాలి. కొన్ని ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
సాక్రిఫైస్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళకి లోపల ఒక ఫైర్ కలగాలన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్‌లోనే ఉండాల్సిన అవసరం లేదు మీరు. మనం ఇప్పుడు చిరంజీవి గారైనా సరే, నేనైనా సరే, రోడ్డు పైన ఏదైనా చెత్త కాగితాలు ఏరుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే అందరూ మనుషులే.
హ్మ్.
అందరికీ ఒకటే బ్రెయిన్ ఉంది. 2 హ్యాండ్స్ ఉన్నాయి. 2 లెగ్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
మరి ఒక్కొక్కరికి సక్సెస్ ఆ రేంజ్‌లో ఉంది. ఒకరికి సక్సెస్ ఈ రేంజ్‌లో ఎందుకంటే వాళ్ళు మైండ్‌ని ఎలా యూజ్ చేస్తున్నారనే దాన్ని బట్టి డిఫరెన్స్ అన్నమాట.
హ్మ్.
ఈ లక్, దేవుడు, ఆస్ట్రాలజీ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
అవన్నీ వేరే విషయాలు.
హ్మ్. హ్మ్.
ఉన్న దీన్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు?
హ్మ్.
ఎవరు బాగా యూజ్ చేస్తే వాళ్ళు హైలో ఉంటారు.
హ్మ్.
సో, నాదేంటంటే అందుకనే ట్రైలర్‌లో మీకు ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా తన మైండ్‌ని నమ్ముకొని, ఆ డైలాగ్ చూడండి మీరు.
హ్మ్.
తన మైండ్‌ని నమ్ముకొని అనుకున్న గోల్ వైపు వెళ్తే ఏం సాధిస్తాడు. So, mind is very important ఇక్కడ.
హ్మ్.
సో, నేను ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి అదే చెప్పాలనుకుంటున్నాను. మైండ్ ఉందా చాలు. ఇంకేం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు యూజ్ చేయండి. ఇప్పుడు ఏంది చాట్ జీపీటీ ఉంది, ఏఐ టూల్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, ఇన్‌స్టాగ్రామ్ ఉంది. అసలు డబ్బులకు తక్కువనా?
హ్మ్.
చిటికేసి మైండ్ ఆలోచించి ఒక థాట్ పెడితే మీకు లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయి మేడం. మీరు కొంచెం కష్టపడే థాట్ ఉంటే మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది మీకు చేయగలరు. జస్ట్ మీకు ఆ ఫైర్ కావాలన్నమాట. ఆ ఫైర్ సృష్టించడానికి ఈ మూవీ. యాహ్!
అంతే అంటారు. సో, ఈ మూవీ చూస్తే కంపల్సరీ వస్తది అంటారా ఫైర్?
డెఫినిట్‌గా థియేటర్‌లో సినిమా చూసాక మీరు బయటకొచ్చేటప్పుడు చేయాలిరా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తది మీకు.
<chuckles> ఓకే. అంటే ఇప్పుడు అట్లా మోటివేషనల్ మూవీస్ చాలానే వచ్చాయి. వచ్చిన ఫస్ట్ డే గాని, సెకండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనుకోండి.
హ్మ్. హ్మ్.
'చార్లీ' మూవీ తీసుకుందాం. దానిలో డాగ్ గురించి ఎంత ఎమోషనల్‌గా వాళ్ళు చూపిస్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో, ప్రతి డాగ్ లవర్ రేపటి నుంచి నా కుక్కను కొట్టొద్దు, నా కుక్కను మంచిగా చూసుకోవాలన్న ఫీల్‌తో బయటకొస్తారు.
రైట్. మీ క్వెషన్ బావుంది.
యాహ్!
బట్ ఏంటంటే 'చార్లీ' మూవీలో అది క్యారెక్టర్.
హ్మ్.
ఈ సినిమాలో ఇక్కడ super raja.
హ్మ్.
నా రియల్ లైఫ్ స్టోరీ సినిమాలో ఉంది. మీకు అర్థమవుతుందా?
హ్మ్. హ్మ్.
నేను ఒక క్యారెక్టర్ రాసి క్యారెక్టర్ సక్సెస్ అయ్యాడురా అని చెప్పట్లేదు. అది కొంచెం ఇమాజినరీగా ఉంటది. అరే! ఇప్పుడు నమ్మాలా ఆ స్టోరీని నేను ఎన్ని రోజులు రా బాబు అన్న ఫీలింగ్ వస్తది.
హ్మ్.
నేనే నా రియల్ లైఫ్‌ని మూవీలో పెట్టాను నేను.
ఓకే.
ట్రైలర్‌లో పెట్టినట్టు.
హ్మ్.
So, what you will know, what you will understand when you watch the movie, అరే! super raja సక్సెస్ అయ్యాడురా! అబ్బా! సక్సెస్ స్టోరీ చూడరా బాబు. మనం కూడా అవ్వచ్చురా అన్న ఫీలింగ్ వస్తది. Because it's real. It happened in real life.
హ్మ్.
So, మీరు ఖచ్చితంగా మోటివేట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సినిమాలో చూపించిందంటే వాడు కథ రాసుకొని మనకేదో చెప్తున్నాడురా బాబు. ఇప్పుడు నమ్మాలా? ఇప్పుడు ఇన్‌స్పైర్ అవ్వాలా? అని చెప్పేసి వెళ్ళిపోతారు కదా!
హ్మ్.
So, that is the difference.
హ్మ్.
Yeah!